ముప్పై సంవత్సరాల సుదీర్ఘ అనుభవం real estate ఇండస్ట్రీలో ఆయన గారికి ఉంది. పదకొండు వేలకి పైగా real estate ట్రాన్సాక్షన్స్ చేసి అపార అనుభవం సాధించారు. Top ten emerging C E Os of India twenty twenty త్రీలో ఒకరిగా ఆయన అవార్డు అందుకున్నారు. ఐదు వేల కోట్ల టర్నోవర్ ఉన్న కంపెనీకి సీఈఓగా ఆయన వ్యవహరించారు. అలాగే పదివేలకు పైగా real estate ప్రొఫెషనల్స్ని ఆయన ట్రైన్ చేసిన అనుభవం ఆయనకు ఉంది. సో ఇప్పుడు మనం ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా. Fantastic, top of the world.
Yes sir,
మీరు ఎలా ఉన్నారు?
I'm fine sir, thank you sir. ఇప్పుడు మనం చూసుకుంటే తెలంగాణలో ప్రభుత్వం మారింది. సో కొత్త సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చారు. సో ఈయన ఇప్పుడు మనకి ఈ ఐదు సంవత్సరాల కాలం కాంగ్రెస్ పాలించబోతుంది. సో ఈ ఈ టర్మ్లో real estate ఎలా ఉండబోతుంది, ఎక్కడెక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు
మీరు పొలిటికల్గా లింక్ చేసి అడిగితే నాకు రేపు పొద్దున కాల్స్ వస్తాయమ్మా.
సార్?
సరే, అంటే ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వం మారడం ఇప్పుడు కొత్త కాదు. గత ఐదు ఆరు ఏడు టర్మ్స్లో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ మారుతూనే ఉంది. ఒకప్పుడు కాంగ్రెస్ ఇందిరాగాంధీ వీళ్ళు ఉన్నప్పుడు, లేకపోతే మిగతా నేతలు జనార్దన్ రెడ్డి వీళ్ళందరూ ఉన్నప్పుడు కాంగ్రెస్లో ఉండేది. అప్పుడు తర్వాత రామారావు గారు వచ్చారు, నందమూరి తారక రామారావు గారు.
అవును
ఆయన వచ్చినప్పుడు ఫీల్ అయ్యారు, ఏమవుతుందో ఎట్లా ఉంటుందో అని. ఆయన వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ టీడీపీ చంద్రబాబు గారు వచ్చారు.
అవును
చంద్రబాబు నాయుడుకు అనుభవం లేదు, ఎట్లా ఉన్నాడో ఏంటో అనేది. అదైన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చారు, అదే క్వశ్చన్ అయింది. రాజశేఖర రెడ్డి తర్వాత మళ్ళీ కిరణ్ కుమార్ గారు, రోసయ్య గారు వచ్చారు.
అవును
తర్వాత బీఆర్ఎస్ వచ్చింది. ప్రతి గవర్నమెంట్ మారినప్పుడు ఈ క్వశ్చన్ అనేది ఆల్వేస్ క్వశ్చన్ మార్క్,
కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడల్లా.
కొత్త గవర్నమెంట్. కానీ మీరు చూసుకుంటే ఒక టూ థౌజండ్ ఎయిట్లో real estate బబుల్ బరస్ట్ అయింది. మిగతా లాస్ట్ పదిహేను సంవత్సరాలు ఎక్కడ కూడా real estate వెనకం చేయలేదు. పులి ఒక అడుగు ముందుకేస్తే పది అడుగులు, పులి ఒక అడుగు వెనక్కేస్తే పది అడుగులు ముందుకేస్తుంది అంట.
పెరుగు
real estate అలా పెరిగిపోయింది లాస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్లో. ఎందుకంటే ఎవ్వరు కూడా కొనుక్కునే పరిస్థితిలో లేరు.
అవును
మార్కెట్లో కొద్ది హైప్ కూడా జరిగింది. సో కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు ఏమవుతుంది అనే టెన్షన్ అనేది ప్రతి ఒక్క ఇన్వెస్టర్లో, బయర్లో, పబ్లిక్లో ఉంది.
అవును
అయితే ఇక్కడ ప్రజలు గమనించాల్సిందంటే ఇప్పుడున్న ప్రస్తుతం సీఎం గారు ఆయన రియల్ ఎస్టేట్లో పుట్టాడు ఫస్ట్. Is a realtor, is a real estate ఏజెంట్గా ఆయనకి అపారమైన అనుభవం ఉంది.
అవును అవును
కన్స్ట్రక్షన్ చేశారు అని ఆయనే చెప్పారు సీఎంగా పదవి ప్రమాణ స్వీకారం చేశాక.
అవును
సో real estate ఆయనకి కొత్త కాదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడున్న ట్రెండ్స్కి దాన్ని ఫిట్ చేయాలి.
ఇప్పుడు thirty years back real estate వేరు, వాస్తు చూస్తారు, మనకి ఆప్షన్స్ ఉంటాయి, బిల్డర్ ఏది కడితే తీసుకోవాలి. ఇప్పుడు బిల్డర్స్ కస్టమర్స్ ప్రకారం డిజైన్ చేస్తున్నారు, కొనేవాళ్ళు అది ఏం చేస్తారు మీరు?
అన్నీ చూసుకుంటాను నాకు ఎలా అవసరమో.
ఇప్పుడు వాస్తు అంతమంది ఎవరు పట్టించుకున్నారు. ఇప్పుడు వాస్తు ఉంటేనే అసలు ఎంటర్ చేస్తాడు, అదే సౌత్ ఫేసింగ్గా నాకు వద్దు. చెన్నైలో సౌత్ ఫేసింగే ఫస్ట్ ప్రిఫరెన్స్, అది చాలామంది తెలియదు. Because అది ఫేసింగ్ అనేది ఎలా ఉంటుందంటే, ఒకటి పేరు రాశి నక్షత్రం అవి ఉంటుంది, రెండోది అక్కడ క్లైమేటిక్ కండిషన్స్ దాని మీద కూడా ఆధారపడి, అక్కడ సీ ఉన్నది, చాలా రీజన్స్ ఉన్నాయి. అయితే ఆంధ్రాలో ఏంటంటే ఫస్ట్ నార్త్ ఈస్ట్, తర్వాత ఈస్ట్, తర్వాత నార్త్, తర్వాత west, last option south.
So ఇది టెంపరీగా అంటారు.
ఈ టెంపరీ రియల్ ఎస్టేట్ని ఎవరు ఆపలేరండి. ఎందుకంటే real estate ఆపితే మన కడుపు మనం కొట్టుకున్నట్టు అవుతుంది. ఎందుకు? స్టాంప్ డ్యూటీ రిజిస్ట్రేషన్ ద్వారా ముప్పై వేలు నలభై వేలు కోట్లు సంవత్సరానికి వస్తున్నాయి. ఇండైరెక్ట్గా నాలా కన్వర్షన్, డెవలప్మెంట్ ఛార్జెస్, ఇతర దీనివల్ల ఇంకో ముప్పై నలభై వేలు వస్తున్నాయి. అంటే డెబ్బై ఎనభై వేలు కోట్లు real estate మీద ఆధార, అంటే ఆ బడ్జెట్ అయిపోతుంది అది. సో ఎందుకు ఆపుతారు? అది ఎవరైనా ఆపుకుంటే వాళ్ళకే ఇబ్బంది. తెలిసిన ఏ గవర్నమెంట్ కూడా real estate మీద చేయి పెట్టరు, దాన్ని ఎక్కువ డిస్టర్బ్ చేయరు.
దాని నుంచి ఆదాయం చాలా ఉంది కాబట్టి.
ఇలా అప్పుల్లో ఉన్నాం కదా ఇప్పుడు మనం. అక్కడ ఎనిమిది లక్షలు ఆంధ్రాలో, ఇక్కడ ఐదు లక్షలు ఆరు లక్షల కోట్లు అప్పు ఉంది. ఎక్కడ వస్తే మీరు ఇందులో వచ్చినంత ఫాస్ట్గా ఎందులో రావు. మనకి డబ్బులు వచ్చే సోర్స్ ఏంటమ్మా? Agriculture, pharma, software, real estate. అన్నిటికీ మించింది real estate. ఇప్పుడు ప్రస్తుతం ముప్పై సంవత్సరాల సిచ్యువేషన్ వేరు. సో గవర్నమెంట్ మారినంత మాత్రంలో ఇంకోటి రేరా వచ్చిన తర్వాత రేరా కొన్ని అథారిటీస్ తీసుకున్నారు.
ఓకే.
ఇంకొకటి మన సౌత్ కల్చర్లో ఏమవుతుందంటే పెళ్ళి అవగానే ఇల్లు మారిపోవాలి. అమ్మ దగ్గర నాన్న దగ్గర ఉన్న అత్త మామ దగ్గర, మేబీ రీజన్ అత్త కోడలికి పడక ఉండొచ్చు, లేదా ఉద్యోగ రీత్యా ఆడు వేరే దగ్గరికి వెళ్ళిపోవాల్సి ఉండొచ్చు. రెండు కేసుల్లో కూడా ఇల్లు కావాలి. ఫస్ట్ కేసు మోస్ట్లీ ఎక్కువ ఉంటుంది. పెళ్ళి అవగానే చదువుకుంటారు, అమ్మ నాన్న చదువుకోరు, మళ్ళీ పల్లెటూరు వదిలేసి ఇక్కడ ఇల్లు తీసుకోవాలి. ఎందుకంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి ఒక్కొక్క లక్ష లక్ష శాలరీ వస్తుంది, ఓ పదివేలు ముప్పై వేలు పెట్టి ఫ్లాట్ తీసుకుంటారు, అంటే కొనేస్తారు, రెంట్ బదులు ఈఎంఐ కట్టేస్తారు.
అవును. ఈఎంఐ. అవును.
ఇప్పుడు రెండు లక్షలు వచ్చింది అనుకోండి, కొన్ని కనీసం యాభై వేలు యాభై వేలు ఇద్దరు భార్య భర్త ఇద్దరు వర్కింగే ఉంటారు. ఇప్పుడు ఆ లక్ష రూపాయల్లో ఓ పాతిక వేలు ఈఎంఐ ఇచ్చేస్తారు.
ఒకరి శాలరీ. అవును.
సో ఈ ఇరవై సంవత్సరాల తర్వాత ఇల్లు మీద అయిపోతుంది, రెంట్ కడితే ఏం రాదు కదా.
అవును.
సో ఆ స్ట్రాటజీలో ల్యాక్స్ ఆఫ్ యూనిట్స్ సేల్ అవుతున్నాయి. ఓకే, సో గవర్నమెంట్ ప్రకారం మీకు real estate తగ్గుతుంది అనేది నేను నేను లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ నుంచి చూస్తున్నాను కాబట్టి ఎక్కడ కూడా డౌన్ ట్రెండ్ లేదు, real estate పెరుగుతూనే వచ్చింది.
కాకపోతే కరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ చేయకుండా, కరెక్ట్ లీగల్ డాక్యుమెంట్ లేకుండా, ప్రాపర్ చెక్ లేకుండా, ప్రాపర్ బిల్డర్ కాకపోతే మీరు లాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది డిఫరెంట్ స్టోరీ, డిఫరెంట్ ప్లాట్ఫామ్ మీద మాట్లాడదాం. రియల్ ఎస్టేట్ గ్రోత్ వరకు ఈ లోక్సభ ఎలక్షన్ అయిన వరకు కొద్ది స్లో డౌన్ ఉంటుంది. హండ్రెడ్ ట్వంటీ పర్సెంట్ ఎలక్షన్స్ అయిపోయి రిజల్ట్ సెంటర్లో గవర్నమెంట్ తేలిపోతే మేబీ దసరా నుండి జాకప్ అయిపోతుంది. నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్ తర్వాత hundred percent election, central election అయ్యి నెల రెండు నెలలు గవర్నమెంట్ స్టేబుల్ అవుతుంది. సేమ్ వచ్చినా కొత్త వస్తే ఇంకో రెండు నెలలు ఎక్కువ పడుతుంది. బట్ గ్రోత్ అనేది ఆగదు. అండ్ కొనుక్కునే వాళ్ళు ఎవరంటే బెస్ట్ టైం టు బై, అమ్మేవాడికి కాదు. అమ్మేవాడు లాస్ అయిపోతాడు, ఫ్యాన్సీ ప్రైస్ రాదు. ఇప్పుడు చాలామంది ఏంటంటే అమ్మాయిని పెళ్లి చేయాలి, లేకపోతే కొడుకుని ఇంజనీరింగ్ సీట్ అమెరికా పంపించాలి, సమ్ రిక్వైర్మెంట్స్ ఉంటాయి.
అవును, రిక్వైర్మెంట్స్
దాంట్లో ఏమవుతుందంటే ఇబ్బంది పడతాం.
అమ్ అమ్మాల్సి వస్తుంది.
అంటే అంతకుముందు ఎక్స్పైర్ ఉంటే ఇప్పుడు లాస్ కూడా అమ్మేస్తారు, అది పెద్ద గ్రోత్ ఉండదు. జనరల్గా మార్కెట్లో ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో డబుల్ అవుతుంది ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా. చాలామంది బిల్డర్స్ వన్ ఇయర్ టూ ఇయర్లు ఇచ్చేస్తుంటే అది మీరు they are making fool of us. చాలా మన పబ్లిక్ కూడా ఎట్లా ఉందంటే తక్కువ వస్తే కొనేద్దాం అంటారు, అది చేయకూడదు. అండ్ ఫస్ట్ టైం బయ్యర్స్ ఎప్పుడు కూడా let them go through a professional agent.
Okay,
మీకు బిల్డర్ ఏం చేస్తాడో మీకు ఏం తెలియదు. మీరు ఫస్ట్ టైం బయ్యర్, మీరు రెండు కోట్లు పెడితే రెండు గంటలు టైం ఇవ్వరు, ప్రాబ్లం అది బయ్యర్స్తో.
అవును అవును.
సో ఓవరాల్ కంక్లూజన్ అంటే రేటులు అనేది ఏం పడిపోవు, పెరగడం అనేది కొద్దిగా స్లో అయింది. ఆర్టిఫిషియల్ జంప్ ఏదైతే ఉందో అది కొద్దిగా కరెక్షన్ అవుతుంది. సో ఎక్కడ ఇన్వెస్టర్స్ కూడా ఏం ఇబ్బంది పడక్కర్లేదు,
సో రేట్లు అనేవి టెంపరీగానే స్టేబుల్ అయ్యాయి, భూమి మాత్రం ఎప్పుడూ ఉంటుందంటారు.
అంతే. భూమి ఎందుకంటే మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? టూ రీజన్స్ చెప్తాను. రోటీ కపడా మకాన్లో ఒకటి real estate. మీరు తిండి లేకుండా బతుకుతారా?
ఓకే, లేదు
బట్టలు లేకుండా బతుకుతారా?
లేదు లేదు,
ఇల్లు లేకుండా బతుకుతారా? మిగతా కారు ఉంది, పబ్ అలవాటు ఉన్నాయి, club, అది okay.
luxury,
Real estate is under the heading of need, need and want.
basic needs, yeah
Need need and వాంట్కి తేడా ఏంటి? నీడ్ అంటే దాహం వేస్తే మంచినీళ్ళు తాగుతాం, నార్మల్ మ్యాన్. వాంట్ అంటే కొబ్బరికాయ నీళ్ళు లేదా లస్సీయో జ్యూసో తాగుతాడు, luxury.
yeah luxury.
రెండిట్లో పర్పస్ సాల్వ్ అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ జ్యూస్ ఐస్ వేసుకుని తాగితే మళ్ళీ దాహం వేస్తుంది, మంచినీళ్ళు తాగితే ఏం కాదు.
That's true. Basic నీడ్స్లో ఇది కూడా ఒకటి ఉంది కాబట్టి.
అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ ప్రపంచంలో పెరిగేది ఏంటి బాగా? యూనివర్స్లో పెరిగేది ఏంటి? పాపులేషన్.
జనాభా. అవును
ఎప్పటికీ తరగని మమత. మనం ఇప్పుడు నెంబర్ వన్ అయిపోయాం, ఎంత హ్యాపీ.
అవును,
మొన్నటి వరకు నెంబర్ టూ ఉండేవాళ్ళం, ఇప్పుడు నెంబర్ వన్ అయిపోయాం.
ఇండియా, అవును,
ఎప్పటికీ పెరిగింది ఏంటి?
భూమి అదంతే ఉంటుంది.
That's the reason.
యా,
మీరు మీరు చిన్నపిల్లప్పుడు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల కింద ఎంత ఉన్నదో ఇప్పుడు కూడా భూమి అంతే ఉంది, నేనున్నప్పుడు అంతే ఉంది.
అవును,
కానీ పెరిగింది పాపులేషన్. ఎవ్రీ డే ఐదు వందల మంది కొత్త వాళ్ళు వస్తున్నారు hyderabad కి, ఎవ్రీ డే అనాలిసిస్.
అంటే ఎంత పెరుగు నెలకి ఎంతమంది పెరిగిపోతుంది? పదిహేను వేల మంది వస్తున్నారు. మరి సంవత్సరానికి ఎంత మంది? రెండు లక్షల మంది వస్తున్నారు. పది సంవత్సరాలకి ఎంత? ఇరవై ముప్పై నలభై లక్షలు.
వీళ్ళందరూ ఉండడానికి భూమి కావాలి.
కావాలి. ఉన్న భూములను కొట్టుకు చేస్తున్నాం మనం. సో అందుకని ఏమైంది, ఇంత ముందుకి ఇప్పుడు రేట్లు పెరగడం కానివ్వండి, ఒక భూమి ఉందనుకోండి, ఇలాంటి వాళ్ళు వంద మంది ఎగబడుతున్నారు. అందులో ఎవరికి సత్తా ఉంది? కండబలం, గుండె బలం అంటారు కదా, ఇక్కడ మనీ బలం, ఎటువంటి ఎమ్
డిమాండ్ ఉందన్నమాట ల్యాండ్కి.
డిమాండ్ ఉంది. సో అందుకని ఎవరు ఎక్కువ బిడ్డిస్తే వాళ్ళకి ఆక్షన్ కొనేస్తారు.